అందరికీ నమస్కారము. నా పేరు Chindada Chinnodu. ఇప్పుడు ఈ తరగతిలో ఏపీ TET రెండు వేల ఇరవై నాలుగు పేపర్ టూ ఏ రెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు మరి session one mathematics and science వారికి ఇచ్చినటువంటి ముప్పై మార్కుల తెలుగు పేపర్ని ఇప్పుడు మనం ఎనాలిసిస్ చేసుకుంటూ ఏ ఏ టాపిక్స్ నుంచి ప్రశ్నలు అడుగుతున్నాడు అనేది మీకు క్లారిటీగా ఇందులో ప్రతి ప్రశ్నను కూడా మీకు వివరిస్తూ నేను ముందుకు వెళ్తాను. చూడండి, ఎందుకు ఈ పేపర్లు చూడాలి, ఈ పేపర్లు ఎవరెవరు దీన్ని బాగా మరి గమనించాలి, బాగా పట్టు సాధించాలంటే all S As and all S G Ts Telugu పండిట్లు. కాబట్టి ఎవరైతే ఎస్జిటి పరీక్షలు రాస్తున్నారో వారు, ఎవరైతే స్కూల్ అసిస్టెంట్లు ఆల్ సబ్జెక్ట్స్ అండ్ తెలుగు పండిట్లు, SA Telugu, SA biology అందరూ కూడా ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. ఎందుకనంటే ఏ ఏ టాపిక్ నుంచి ప్రశ్నలు అడుగుతున్నారో నేను ఇంత ముందు కూడా ఒక వీడియో చేశాను. ఆ వీడియోని చూసుకుంటూ మీరు ఎనాలిసిస్ చేయండి. ఖచ్చితంగా తెలుగులో ముప్పైకి ముప్పై మీకు గ్యారంటీగా వస్తాయి తెలుగు టెక్స్ట్ బుక్స్. అలాగే మరి ఆల్ ఎస్ఎస్ వారు ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు ఖచ్చితంగా మరి టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా చదవాలి. స్కూల్ అసిస్టెంట్లు ఎస్ఏ తెలుగువారు అయితే మరి ఆరు నుంచి పది తరగతులు పూర్తిగా ప్రతి లైన్ టు లైన్ మీరు చదువుకుంటూ పాఠాలు కూడా బాగా చదివి దాని మీద పట్టు సాధిస్తేనే మీకు మరి SA Telugu టెట్లో మీరు డెబ్భై ఎనిమిది మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. ఏమీ చదవకుండా కూడా వెళితే మీకున్నటువంటి పూర్వజ్ఞానం చేత ఏమీ చదవకుండా వెళ్ళినా సరే ఖచ్చితంగా మీరు ఇరవై మార్కులు పైగా తెచ్చుకుంటారు. కొంచెం నేను చెప్పేటువంటి పేపర్లు మీరు ఫాలో అయితే ముప్పైకి ముప్పై గ్యారంటీగా తెచ్చుకుంటారు. చూద్దామా, వెళదామా పాఠంలోకి? చూడండి, టెట్లో నూట యాభై ప్రశ్నలు ఉంటాయి. అందులో ముప్పై మార్కులు తెలుగు, ముప్పై మార్కులు సైకాలజీ, ముప్పై మార్కులు ఇంగ్లీష్ కూడా. అంటే ఇక్కడే ఈ ముప్పై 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 తొంభై మార్కులు ఉన్నాయి. ముప్పై ఒకటో ప్రశ్న, ముప్పై రెండో ప్రశ్న ఒక పద్యం ఇస్తాడు. ఆ పద్యాన్ని మనం బాగా చదవాలి, అర్థం చేసుకోవాలి. ఆ రెండు ప్రశ్నలకి ఆన్సర్లు ఈజీగా దొరుకుతాయి. తర్వాత గద్యం ఇస్తాడు, రెండు ప్రశ్నలు ఇస్తాడు. ఒక్కసారి మీకు నేను ఈ పద్యాన్ని పాడి వినిపిస్తాను. పాలున్ బువ్వయు పెట్టెదన్ గుడువరా పాపన్నరాయన్ అన్న లేలేలమ్మన్న అరటి పండ్లు కొనితే లేకున్ననే నొల్లనంటే లాలింపరే తల్లిదండ్రుల పుడట్లే తెచ్చి వాత్సల్య లక్ష్మి లీలావచలంబులన్ గుడుపరా శ్రీకాళహస్తీశ్వరా. పాలున్ బొవ్వయు పెట్టెదన్ కుడువరా పాపన్న రాయన్న లేలేలెమ్మన్న అరటి పండ్లు కొని తేలేకున్ననే నొల్లనంటే లాలింపరే తల్లిదండ్రుల పుటట్లే తెచ్చి వాత్సల్య లక్ష్మీ లీలావచనంబులన్ గుడువరా గుడుపరా శ్రీకాళహస్తీశ్వరా. ఇక్కడ ప్రశ్న ఏమడిగాడు చూద్దాం. పై పద్యములో కవి ఏమి చెప్పాడు, ఏమి అడిగాడు? ఈ పద్యానికి ఒకసారి భావాన్ని మీకు తెలియజేస్తాను. నాయనా పాలు ఇస్తాను, అన్నం పెడతాను, తిను నాయనా అంటే వాళ్ళు ఆ అన్నము పాలు తినడానికి ఇష్టపడరు కదండి. తల్లిదండ్రులు ఏమంటారు? రా నాయనా, పాపన్న రాయన్నలే లేలమ్మన్నా, రా నాయనా, అన్నం పెడతాను నాయనా, పాలు పెడతాను నాయనా, తిను నాయనా అంటే బతిమాలుతుంటే నేను అన్నము తినను, పాలు తినను, అరటి పండ్లు తీసుకురా అంటారట. లేకపోతే నేను తిన్నంటూ పిల్లలు మారాం చేస్తే తల్లిదండ్రులు అలాగే పాపం కొని తెచ్చి ప్రేమతో బుజ్జగించి ఆ అరటి పండ్లు తినిపిస్తారు. అంటే పిల్లలు మనం పెట్టేది తినరు, వారు ఏది కావాలంటే అది అడిగినప్పుడు మారం చేసినప్పుడు తల్లిదండ్రులు అది కొని తెచ్చి తినిపిస్తారు కదా. అలాగే భక్తులు కూడా మారాం చేస్తే, భక్తులు కూడా మారాం చేస్తే భగవంతుడైన నీవు ప్రేమతో మా కోరికలను తీరుస్తావు కదా అని ఈ పద్యం యొక్క భావము. కాబట్టి లాలింపరే తల్లిదండ్రుల పుడట్లే తెచ్చి, పిల్లలు ఏది కోరుకున్న తెచ్చి ఇచ్చి వారి యొక్క మరి మారామును ఆపుతారు, ఆ వారి యొక్క ఏడుపును ఆపుతారు. పై పద్యంలో ఇప్పుడు కవి ఏం చెప్పదలుచుకున్నాడంటే భగవంతుడికి పాలు బువ్వ ఇస్తానంటున్నాడా? భగవంతుడికి పాలు ఇస్తానంటున్నాడు కవి. పై పద్యంలో కవి ఏమన్నాడు? అది కరెక్టా? గారాబం చేయడం మంచిది కాదంటున్నాడా? తల్లిదండ్రులలాగా తనను లాలించమంటున్నాడా? అరటిపళ్ళు ఆరోగ్యానికి మంచిది అంటున్నాడా? సింపుల్గా మీకు ఈ భావం అర్థమైతే, తల్లిదండ్రులు పిల్లలు ఎలాగైతే బుజ్జగిస్తారో అలాగే భక్తులైనటువంటి మమ్మల్ని కూడా నువ్వు అలాగే మరి మా కోరికల్ని బుజ్జగించి తీరుస్తావు కదా అని భావం. కాబట్టి ఇక్కడ తల్లిదండ్రుల్లాగా తనను లాలించమంటున్నాడు కవి. కాబట్టి దీని ఆన్సర్ ఏంటండి? తల్లిదండ్రుల్లాగా తనను లాలించమంటున్నాడు. రైట్ ఆన్సర్ మూడు.
పై పద్యాన్ని రచించిన కవి ఎవరు? ఇక్కడ మనం ఈ పద్యాన్ని ఎవరు రచించారనేది మనం తెలుసుకోవాలంటే మనకి పూర్వజ్ఞానం పరిశీలన ఉండాలి. ఎప్పుడు కూడా ఇలాంటి పద్యాలు ఇచ్చినప్పుడు చివరి సంబోధన వాక్యం చూసుకోవాలి. కుమారా అని ఉందనుకోండి, కుమారా అని ఉందనుకోండి, అప్పుడు ఇది పక్కి అప్పల నరసయ్య, పక్కి అప్పల శ్రీకాళహస్తీశ్వర ఉంది కాబట్టి ఇక్కడ ధోర్జటి రైట్ ఆన్సర్ ఉంటుంది. ధోర్జటి. చూడండి ఇక్కడ మూడో ఆన్సరు రైట్ ఆన్సర్ కాబట్టి ఇక్కడ రైట్ ఆన్సర్ దోర్జటి. ఇక్కడ సుమతి అని ఉందనుకోండి, బద్దెన, బద్దెన. మ్యాక్సిమం ఇలాంటి ప్రశ్నలు మరి శతకాల నుంచి ఇవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ శతకాలని విశ్వదాభిరామ వినుర వేమ అంటే వేమని రాశాడు, సుమతి అంటే బద్దెన రాశాడు, కుమారా లేదా కుమారి అని అంటే మరి పక్కి అప్పల నరసయ్య రాశారు, భాస్కరా అని అంటే మారద వెంకీ రాశారు, గువ్వల చెన్న అని చివరిలో ఉంటే గువ్వల చెన్నడు రాశాడు. ఇలా మనం ఈ చివర ఉన్నటువంటి ఆ మగుటాన్ని బట్టి కూడా మనకి శతక పద్యాలు ఉన్న కవిని గుర్తించవచ్చు. ముప్పై మూడవ ప్రశ్న చూద్దాం. ముప్పై మూడులో గద్యం ఇస్తాడు. గద్యాన్ని మనం మరి చదువుకొని రెండు ప్రశ్నలకి ఆన్సర్ చేద్దాం. జానపద కళలలో తోలుబొమ్మలాట ప్రసిద్ధమైనది అంటే ఇక్కడ తోలుబొమ్మలాట కోసం చెప్తున్నాడు. తోలుబొమ్మలాట వలనే బహుళ ప్రచారం పొందినవి యక్షగానాలు. అంటే తోలుబొమ్మలాటకు చెప్తున్నాడు. తోలుబొమ్మలాట లాగే బహుళ ప్రచారం అంటే చాలా ప్రసిద్ధి చెందినటువంటి ప్రచారం. తోలుబొమ్మలాట వలనే బహుళ ప్రచారం పొందినవి యక్షగానాలు అనేటువంటి వీధి నాటకాలు. ఈ నాటకాలు ఆడేవారిని జక్కులు అని పిలుస్తారు. భాగవతంలోని శ్రీకృష్ణ లీలలు మొదలైనవి అని ఆడేవారిని భాగవతులని పిలుస్తుంటారు. ఎన్నో వందల సంవత్సరాల నుండి యక్షగానాలు, తోలుబొమ్మలాటలతో పాటు భాగోతాలు మన పల్లెటూర్ల ప్రజలను రంజింపచేస్తున్నాయి. ఇవన్నీ తెలుగువారి కళాభిరుచికి మంచి నిదర్శనాలు. జక్కులు అని ఎవరిని అంటారు? క్వశ్చన్ చూడండి, ముప్పై మూడో ప్రశ్న, జక్కులు అని ఎవరిని అంటారు? ఇక్కడ చూస్తే చూడండి, ఈ నాటకాలు ఆడేవారిని జక్కులు అంటారు. ఏ నాటకాలని? యక్షగానాలు అనే వీధి నాటకాలను ఆడేవారిని జక్కులు అంటారు. అంటే యక్షగానాలు, యక్షగానాలు ఆడేవారిని జక్కులు అంటారు. The right answer రెండు. ముప్పై మూడు ఎంతండి? రెండు. ముప్పై నాలుగో ప్రశ్న, అదే మరి గద్య భాగం నుంచి ఇంకొక ప్రశ్న ఇచ్చాడు. బహుళ ప్రచారం పొందటం అంటే ఏమిటి? ఇక్కడ చూడండి, బహుళ ప్రచారం పొందినవి యక్షగానాలు. ఇక్కడ తీసుకొచ్చాడు. బహుళ ప్రచారం పొందడం అంటే అర్థం ఏంటని అడిగాడు. సో కొంతమందికి తెలియడము, ఎవరికి తెలియకపోవడము, ఎంతో మందికి తెలియడము, నాకు తెలియదు అనుకోవడము. ఇక్కడ మనకు అర్థమైందంటే బహుళ ప్రచారం అంటే ఎంతో మందికి తెలియడము. The right answer మూడండి.
ముప్పై ఐదో ప్రశ్న, అన్ని ధనములలోకెల్లా విద్యాధనము ప్రధానమైనది. గీత గీసిన పదములో అలంకారమును గుర్తించండి. ఖచ్చితంగా గీత గీసిందంటే ఇక్కడ అలంకారం అడిగాడు ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఎక్కడుంది గీత గీసిన పదములో ఏ అలంకారం ఉందన్నాడు. కాబట్టి ఇక్కడ విద్యాధనం అంటే అలంకారము, విద్య అనేది అనేది ధనము. కాబట్టి విద్య అనేది ధనం ఎప్పుడైతే వచ్చిందో ఇది రూపకాలంకారము. చూడండి, రూపకాలంకారము. సమాసం అడిగితే అది రూపక సమాసమే. విద్య వేరు ధనం వేరు, విద్య వేరు ధనం వేరు, రెండు వేరు వేరైనప్పటికీ వేరు కాదని చెప్పడమే రూపకాలంకారం. అంటే భేదమున్నా లేదని చెప్పడమే రూపకాలంకారం, ఆరోపించి చెప్పడమే రూపకాలంకారం. ఇవి కొన్ని నియమాలు మీకు తెలియాలి. ముప్పై ఆరో ప్రశ్న, దరి, ఒడ్డు, కోలం అనే పదాలు ఈ పదానికి పర్యాయ పదాలు. పర్యాయ పదాలంటే మనకి సమానార్థక పదాలు అంటారు వీటినే. సమానార్థక పదాలు అంటే సేమ్ మీనింగ్ ఉంటాయి. చూడండి సార్, ఎన్ని అలంకారం టచ్ చేశాడు. పద్యభాగం పఠనావగాహనం, గద్యము పఠనావగాహనం, అలాగే మరి ఇక్కడ అలంకారం. ఇప్పుడు పర్యాయ పదాలు ప్రతి అంశాన్ని టచ్ చేస్తున్నాడు. దరి, ఒడ్డు, కోలం అనేటువంటి పదాలకు పర్యాయ పదం ఏంటంటే దరి, ఒడ్డు అంటే తీరము, రైట్ ఆన్సర్. సాగరం అంటే సముద్రం అండి, నగరం అంటే పట్టణం, తేజం అంటే తేజస్సు, ప్రకాశవంతమైంది. కాబట్టి దరి ఒడ్డు అంటే తీరము అనేది రైట్ ఆన్సర్. విలువలకు సంబంధించిన ఇతివృత్తము గల పాఠ్యాంశం ఏమిటి? చూడండి ఇక్కడ ఏమనంటే విలువలకు సంబంధించిన ఇతివృత్తం గల పాఠ్యాంశము, విలువలకు సంబంధించింది అనేది ఇది పదో తరగతి నుంచి ఇచ్చాడండి. విలువలకు సంబంధించిన పాఠం ఏదంటే ధన్యుడు, రైట్ ఆన్సర్. ముప్పై ఏడు రెండు అండి. తర్వాత ముప్పై ఎనిమిది సమయం, నలుపు, చావు ఈ పదాలకు సరి అయిన నానార్థ పదము. ఇక్కడేమో మరి పర్యాయ పదం ఇచ్చాడు, అలాగే నానార్థ పదం కూడా ఇచ్చాడు. సమయము, నలుపు, చావు, దీనికి నానార్థాలు. నానార్థం అంటే ఒక పదానికి వేరు వేరు అర్థాలు వస్తే దాన్ని నానార్థం అంటాం. సమయం అంటే ఇక్కడ మనం చూస్తే మనం దీన్ని ఎలా గుర్తుపెట్టాలంటే ఇక్కడ సమయం అనే మాట ఉంది. సమయానికి తగిన పదము చూస్తే ఒకదానికైనా మనకు అర్థమైతే కాలం వచ్చింది. కాబట్టి కులము కాదు, కలం కాదు, గలం కాదు. కాబట్టి సమయం అనే పదానికి మరి సరైన అర్థం కొంచెం మనకు తెలుసుంటే కాలమని ఉన్న రెండు కూడా తెలియకపోయినా సరే దాన్ని ఈజీగా పెట్టచ్చు.
గమనించాలి, నానార్థం అడిగినప్పుడు దానికోసం మనకు ఒకటైనా ఇందులో ఉన్న దానికి మనం గుర్తు పెట్టుకోగలిగితే మరి ఖచ్చితంగా మనం ఆ ఆ యొక్క పదానికి అర్థం పెట్టచ్చు నానార్థాలు. ముప్పై తొమ్మిదో ప్రశ్న, శ్రేష్టమైన అవయవములు గలది వ్యుత్పత్తి అర్థం అడిగాడు. మరి ఏ పదము? నానార్థము, వ్యుత్పత్తి అర్థము. శ్రేష్టమైన అవయవములు గలది ఏంటంటే అంగన. అంగన అంటే స్త్రీ అండి. కాబట్టి ఈ అంగన అనే మాట ఎలా ఉత్పత్తి ఏంటంటే శ్రేష్టమైన అవయవములు కలది. నలభైవ ప్రశ్న, అంబ. అంబ ప్రకృతి పదానికి వికృతి. చెప్పాను మీకు క్లాసులో చెప్తున్నప్పుడు, అంబ అనేది ప్రకృతి పదము, దీనికి వికృతి పదము అమ్మ. రైట్ ఆన్సర్ అమ్మ. నలభై ఒకటో ప్రశ్న, గిల్లి జోల పాడటం అంటే జాతీయానికి అర్థం చెప్పమన్నాడు. గిల్లి జోలపాడడం అనేటువంటి దానికి ఇది జాతీయం అండి. జాతీయానికి అర్థం అడుగుతున్నాడు. గిల్లి జోలపాడడం అంటే జాతీయానికి అర్థం ఏంటంటే ఓదార్చడమా, బాధ పెట్టడమా, బాధ పెట్టి ఓదార్చడమా, నవ్వించడమా. గిల్లి అంటే గిల్లడం అంటే బాధ పెట్టడం, జోలపాటం అంటే మళ్ళీ ఓదార్చడం, అంటే బాధ పెట్టి ఓదార్చడం. The right answer మూడు. తర్వాత నలభై రెండవ ప్రశ్న, రోట్లో తలదూర్చి రోకటి పోటునకు వెరచినట్లు. రోట్లో తలదూర్చి రోకటి పోటునకు వెరచినట్లు అనేది ఇది జాతీయమా, సామెత, పొడుపు కథ, కళారూపం అంటే ఇవి సరదాగా చూసుకుంటే మనకి రోట్లో తలదూర్చి రోకటి పోటుకి భయపడాలా వెరచినట్లు అనేది మనకి సామెతలండి ఇవన్నీ. కాబట్టి రైట్ ఆన్సర్ నలభై రెండు రెండు సామెత. నలభై మూడు, చదువు విశిష్టత తెలియజేసేటువంటి పాఠం ఏంటి? ఇక్కడ చదువు విశిష్టత అంటే ఇక్కడ ఇతివృత్తము. చదువు విశిష్టత తెలిపేటువంటి పాఠం ఏదంటే ఇక్కడ చూడండి, మర్రి చెట్టు, అక్షరము, మాయాకంబళి, చిన్ని శిశువు. కాబట్టి చదువు అనగానే మనకి ఇక్కడ అక్షరం కనిపిస్తుంది కాబట్టి దాని రైట్ ఆన్సర్ అక్షరమే. ఇది చదవకన్నా కూడా పెట్టచ్చు, అంటే ప్రశ్నను బట్టి ఆన్సర్ ఈజీగా చెప్పవచ్చు. ఇది ఏడవ తరగతిలోంచి ఇచ్చినటువంటి పాఠము. అంటే స్కూల్ అసిస్టెంట్ వారు కూడా ఆరు ఏడు తరగతి టెక్స్ట్ బుక్ల మీద కూడా చాలా చాలా అవగాహన కలిగి ఉండాలి. నలభై నాలుగో ప్రశ్న, వెండి గొలుసు వెయ్యడమే కానీ తీయలేము, ఇది ఏమిటి అని అడిగాడు. వెండి గొలుసు వెయ్యడమే కానీ తీయలేము, ఇది జాతీయమా, తెలుగు వ్యాఖ్య, కళారూపమా, పొడుపు కథ? కాబట్టి ఇక్కడ వెండి గొలుసు వెయ్యడమే కానీ తీయలేమనేది పొడుపు, దానికి విడుపు చెప్పాలి.
కాబట్టి పొడుపు కథ, కథ కాని కథనే పొడుపు కథ అంటారు, గుర్తుపెట్టుకోండి. కథ కాని కథ అంటే పొడుపు కథ. ఓకేనా? కాబట్టి వెండి గొలుసు వెయ్యడమే కానీ తీయలేము. ఇందులో దీన్ని జాతీయమా, తెలుగు వ్యాఖ్య, కళారూపమా, పొడుపు కథ అంటే the right answer పొడుపు కథ. మరి ఎవరైనా ఈ పొడుపు కథని విప్పగలరా? ఏంటిది చెప్పండి. రైట్ ఆన్సర్ ముగ్గులు. ఏంటండి? ముగ్గులండి, ముగ్గులు. రేపు ఇది అడగచ్చు, అంటే ముగ్గులు వేయడమే కానీ తీయలేము. కింది వాటిలో యనాదే సంధి యొక్క ఉదాహరణ భానుదయం అంటే ఇది సవర్ణ దీర్ఘ సంధి. అణ్వస్త్రము, అణు ప్లస్ అస్త్రము అణ్వస్త్రము, ఇది యనాదేశ సంధి. ఓకేనా? రైట్ ఆన్సర్ రెండు. పరోపకారం, పరా ప్లస్ ఉపకారం పరోపకారం గుణసంధి. ఓకేనా? కట్టెదుట, కడు ప్లస్ ఎదుట. నలభై ఆరో ప్రశ్న, ఇహపరాలు ఈ పదములోని సమాసం చెప్పమన్నాడు. ఇహపరాలు అంటే మనకి సంధులిచ్చాడు, సమాసాలు ఇచ్చాడు, అర్థాలు, నానార్థాలు, పర్యాయపదాలు, వ్యుత్పత్తి అర్థాలు, అలంకారాలు, పద్యము, గద్యము. ఓకేనా? నలభై ఆరులో ఇహపరాలు, ఇహమును పరమును, ఇక్కడ ద్వంద్వ సమాసము, రైట్ ఆన్సర్. అలరు పదానికి అర్థము, అలరు అనే పదానికి అర్థం అడిగాడు, మీనింగ్. అలరించడం అంటే ప్రకాశించడం, అలరించుట. రైట్ ఆన్సరు ఒకటి, ప్రకాశించు. నలభై ఎనిమిది, బోయి భీమన్న పాలేరు నాటకం రాసి పేదల జీవితాల్లో వెలుగులు నింపారు. ఇది ఏ వాక్యం అన్నాడు చూడండి. బోయి భీమన్న పాలేరు నాటకం రాసి పేదల జీవితాల్లో వెలుగులు నింపాడు కాబట్టి ఇక్కడ the right answer ఒకటి, క్వార్థకము, త్వార్థకము. ఓకేనండి. ఎందుకంటే శత్రార్థకం అంటే నాటకం రాస్తూ అని ఉండాలి, చేతార్థకం అయితే రాస్తే అని ఉండాలి, అప్యర్థకం అయితే రాసినా ఇనా అనేటువంటి మరి ప్రత్యయం వస్తుంది. కాబట్టి ఇలాగా ఎన్నట్లు కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ ఏమీ లేదు, ఇక్కడ రాసి అన్నాడు కాబట్టి క్వార్థకమైంది. రాస్తూ అన్నాడు అనుకోండి, రాస్తూ పేదల జీవితాలు వెలుగు నింపారంటే రాస్తూ అంటే శత్రార్థకం. రాస్తే అన్నాడు అనుకోండి, రాస్తే అంటే చేతార్థకం, భవిష్యత్తు కాలక సమాపక్రియ. అప్యర్థకం అంటే రాసినా రాసినా వెలుగులు నింపలేదు అంటే ఒక పాజిటివ్ ఒక నెగిటివ్ ఉంటే అప్యర్థకం వాక్యం అవుద్ది. ఇలా మనం బోయి భీమన్న పాలేరు నాటకం రాసి పేదల జీవితాలు వెలుగులు నింపాడంటే ఇది త్వార్థకం వాక్యము. నలభై తొమ్మిది, సమప్రాధాన్యం గల రెండు కానీ అంతకంటే ఎక్కువ వాక్యాలు కలిస్తే అది ఏ వాక్యం అన్నాడు. అంటే వాక్యాలు కూడా ఇచ్చేసాడు. సమప్రాధాన్యం గల రెండు కానీ అంతకంటే ఎక్కువ వాక్యాలు కలిస్తే, కాబట్టి దీన్ని సమప్రాధాన్యం, సమప్రాధాన్యం అంటే సంయుక్త వాక్యం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి సమప్రాధాన్యం గల రెండు అంతకంటే ఎక్కువ వాక్యాలు కలిస్తే దాన్ని సంయుక్త వాక్యము అంటారు. Right answer. యాభైవ ప్రశ్న, తొలి తెలుగు శతకకర్త ఎవరు? తెలుగులో మొట్టమొదటి మరి శతక లక్షణాలు ఉన్నటువంటి శతకాన్ని రాసినటువంటి తొలి తెలుగు శతకర్త ఎవరంటే పాల్కురికి సోమనాథుడు, పన్నెండవ శతాబ్దానికి చెందినవాడు. తొలి తెలుగు శతకం ఏదంటే వృషాధిప శతకము. తొలి తెలుగు శతకర్త ఎవరంటే పాల్కురికి సోమనాథుడు. తొలి తెలుగు శతకం ఏదంటే వృషాధిప శతకం. మరి బిట్ట ఎలా అడిగాడు తెలుసా? బసవా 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 వృషాధిప అనేటువంటి మకుటంతో శతకం రాసిన కవి ఎవరని అడిగితే పాల్కురికి సోమనాథుడు. యాభై ఒకటి యాభై ఒకటి మహాకావ్యముల నుండి రసాత్మక ఘట్టములను లేదా ఒకే కథావస్తువు కలిగిన ఘట్టములను విడిగా గ్రహించి రచించిన కావ్యాన్ని ఇలా అంటారు. చాలా చాలా ఈజీ బిట్టు, చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న. మహాకావ్యముల నుండి రసాత్మక ఘట్టములను లేదా ఒకే కథావస్తువు కలిగినటువంటి ఘట్టములను విడిగా గ్రహించి రచించడాన్నే పద్యకావ్యమా, గేయకావ్యమా, ఖండకావ్యమా, పురాణం అంటే the right answer ఖండకావ్యము. ఖండకావ్యము, గబ్బిలము ఖండకావ్యము. ఇది మరి సందేశం అనే పాఠములో ఎనిమిదవ తరగతిలోంచి ఇచ్చినటువంటి పాఠం అండి. అంటే ఇక్కడ మనకి ఏమడిగాడండి? ప్రక్రియ అడిగాడు. ఖండకావ్య ప్రక్రియ. ఖండకావ్యం అంటే ఏంటని అడిగాడు. ఏంటండి? ఒక మహాకావ్యం నుండి ఒక రసాత్మకమైనటువంటి ఘట్టము తీసుకొని లేదా ఒక కథావస్తువు తీసుకొని విడిగా చక్కగా రాస్తే, ఒకే అంశాన్ని రాస్తే దాన్ని ఖండకావ్యం అన్నాడు. అగ్నిధార రుద్రవీణలను రచించినది ఎవరు? యాభై రెండో ప్రశ్న. అగ్నిధార అనేటువంటి రచన, రుద్రవీణ అనేటువంటి రచన చేసింది ఎవరంటే the right answer Dasarathi Krishnamacharyulu. Dasarathi Krishnamacharyulu. యాభై మూడో ప్రశ్న, నజ్జ భజ జజర అనేటువంటి గణాలు ఉన్న వృత్త పద్యం ఏంటని అడిగాడు. నజ భజ జజర కాబట్టి నాతో స్టార్ట్ అయిన పద్యము మరి చంపకమాల పద్యము. రైట్ ఆన్సర్ చంపకమాల. నాతో స్టార్ట్ అయితే నజ్జ భజ జజర. మత్యపం అయితే మత్యపం మత్యపం మాతో స్టార్ట్ అయింది కాబట్టి దాని గణాలు సభరణమయవా. మాతో స్టార్ట్ అయింది కాబట్టి గణాలు సభ రణ మ య వా.
ఉత్పలమాల భరణ బబరవా ముందు పేపర్ చెప్పుకున్నాం. శార్దూలము, శార్దూలము సాతో స్టార్ట్ అయింది కాబట్టి మాతో గణాలు వస్తాయి. శార్దూలానికి మస జస తతగా, మస జస త త గా. చంపకమాల అంటే నజబ జజరా. వీటి గురించి కూడా మీకు చెప్పడం జరిగింది. ఏంటి సార్? ఉత్పలమాల చంపకమాల శార్దూలం మత్తేభం భరణ భబరవా నజబజ జజర మసజస తతగా సభరణమయవా. ఇరవై ఇరవై ఒకటి పంతొమ్మిది ఇరవై అక్షరాలు పది పదకొండులు పదమూడు పద్నాలుగు గాయతి స్థానాలు. ఈ ఒక్క రెండు లైన్లో మీకు మరి ఈ వృత్త పద్యాలు నాలుగు గణాలు, ఆ పద్యాల యొక్క మరి లక్షణాలు, యతి స్థానం కూడా చెప్పేశాను. దీని మీద పాట పూర్తిగా మరి రాయడం జరిగింది, యూట్యూబ్లో పెట్టడం జరిగింది, దాన్ని చూడండి. మీకు ఛందస్సు, అలంకారాలు, సందులు, సమాసాలు అన్ని అంశాల మీద కూడా మరి TET డిఎస్సికి ఉపయోగపడేలాగా, పదో తరగతి విద్యార్థులకు ఉపయోగపడేలాగా వ్యాకరణ పాఠం కూడా మీకు నేను పాడడం జరిగింది, అది కూడా చూడండి. యాభై నాలుగో ప్రశ్న, బావిలో కప్ప, బావిలో కప్ప అనే జాతీయానికి సరిపోయే న్యాయము. చూడండి, జాతీయాల గురించి మరి ఇంతకు ముందు కూడా ఇచ్చాడు, ఇందులోనే ఇంకొక బిట్ ఇచ్చాడు. అంటే జాతీయాలు రెండు ప్రశ్నలు ఇస్తున్నాడు. ఇంతకుముందు చెప్పిన దాంట్లో కూడా జాతీయాలు రెండు ఇచ్చాడు, సమాసాలు మూడు ఇచ్చాడు, అంటే విభక్తులతో కలిపి. ఇప్పుడు కూడా ఇచ్చిన అంశాల్లోంచే మరి జాతీయాలు కూడా రెండు చెప్పడం జరుగుతుంది. బావిలో కప్ప అనే జాతీయానికి సరిపోయే న్యాయం ఏంటంటే, బావిలో కప్ప అంటే మనం ఏమంటండి, కూపస్థ మండూక న్యాయము. The right answer కూపస్థ మండూక న్యాయము. యాభై ఐదో ప్రశ్న, సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం తప్పనిసరిగా జరగడాన్ని ఇలా అంటారు. చూడండి, సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యము తప్పనిసరిగా జరుగుతుంది, తప్పనిసరిగా జరిగితే దాన్ని నిత్యము అంటారు. The right answer నిత్యము. వైకల్పికం అంటే ఒకసారి జరుగుతుంది, ఒకసారి జరగదు. నిత్యం అంటే తప్పనిసరిగా జరుగుతుంది. తర్వాత నిషేధం అంటే అసలు జరగదు. యాభై ఆరో ప్రశ్న, నాకు పరీక్షల్లో మంచి మార్కులు వచ్చాయి, నాకు పరీక్షల్లో మంచి మార్కులు వచ్చాయని రఫీ చెప్పాడు. ఖచ్చితంగా ప్రత్యక్ష కథనము, పరోక్ష కథనము మీరు చూసుకోవాలంతే. ఎస్ఏ తెలుగు వారు కానీ, ఎస్జిటి వారు కానీ, తెలుగు పండితులు కానీ, అంటే ఖచ్చితంగా ప్రత్యక్ష కథనము పరోక్ష కథనంలోంచి ఒక బిట్టు గ్యారంటీకి ఇస్తున్నాడు. అందుకని నాకు పరీక్షల్లో మంచి మార్కులు వచ్చాయి. చూడండి, ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్ అంటే ఉద్ధరణ చిహ్నాలు ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయంటే ఇది మరి ఏ వాక్యం అండి? ఇది ప్రత్యక్ష వాక్యము. దీన్ని ఏమన్నాడు? పరోక్ష కథనంలోకి మార్చగా, పరోక్ష కథనంలో మార్చేటప్పుడు ఈ యొక్క ఉద్ధరణ చిహ్నాలు అంటాం కదా, అంటే ఈ ఇన్వర్టెడ్ కామాస్ ఉండకూడదు.
కాబట్టి ఇక్కడ నాలుగాటిలో కూడా ఉండలేదు. సో ఈ నాలుగాటిలో కూడా లేదు కాబట్టి మనం ఎదుర్కొంటాం. ఇక్కడ నాకు అనే మాట, నాకు అనే మాట ఎలా మారుతుందంటే తనకు అనే మాటగా మారాలి. తనకు, నాకు, తనకు, ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. నాకు అనేది ఎలా మారుతుందంటే తనకు కింద మారుతుంది. ఓకేనా? చూద్దాం. అంటే ఇక్కడ తనకు ఉంది, ఇక్కడ తనకు ఉంది. సో మనం నాకు అనేది ఎలా మారుతుందండి? తనకు మారుతుంది. కాబట్టి ఇక్కడ మళ్ళీ ఇక్కడ నాకు ఇచ్చాడు కాబట్టి ఇది కాదు, తీసేయండి. ఇక్కడ నేను ఇచ్చాడు, ఈ రెండు తీసేయండి. అంటే ఈజీగా మనం ఆ బిట్ని ఎలివేట్ చేయాలి. మనకి ఇక్కడ రెండు ఉన్నాయి, తనకు అలాగే తనకు. అంటే ఒకటి మూడు చూసుకుందాం. ఏమన్నాడు? పరీక్షల్లో మంచి మార్కులు వచ్చాయి, తనకు పరీక్షల్లో మంచి మార్కులు రావు అన్నాడు. ఇక్కడ ఏంటండి, ఇక్కడ పాజిటివ్, నాకు పరీక్షలో మంచి మార్కులు వచ్చాయి అన్నాడు. ఇక్కడేమన్నాడు? రావు అన్నాడు. అంటే ఇది కాదు. ఇంకా ఇది చూద్దాం మూడోది, నాకు పరీక్షల్లో మంచి మార్కులు వచ్చాయని రఫీ చెప్పాడు. The right answer. తనకు పరీక్షలో మంచి మార్కులు వచ్చాయని రఫీ చెప్పాడు. The right answer మూడండి. యాభై ఏడవ ప్రశ్న, స సగణం గణాలు చెప్పమన్నాడు. స గణం గణాలు చూడండి, ఛందస్సు రెండు బిట్లు ఇచ్చాడు ఇప్పుడు. అంటే నజ బజ జజర్ అనే గణాలు ఏ పద్యాన్ని చెందుతాయి అనేది చంపకమాలు చెప్పాం. అలాగే మళ్ళీ గణాలు గుర్తించడానికి ఒక బిట్ ఇస్తున్నాడు. అంటే ఛందస్సు రెండు లేదా మూడు బిట్లు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. జాతీయాలు రెండు, సమాసాలు రెండు, సందులు రెండు, ఇలా ఒక్కొక్క అంశాన్ని తీసుకుని ఒకటి సూత్రము, ఒకటి విడదీయడం, ఒకటి సమాసనాము, ఒకటి విగ్రహవాక్యం. స గణం, సగణం అంటే మనకి మీకు ముందు వీడియోలు చెప్పాను. సా అనే గణం దేనికి వస్తుంది అంటే లఘువు లఘువు గురువు is equal to సగణం అవుతుందండి. సగణం అంటే లఘువు లఘువు గురువు. ఎక్కడ ఉంచండి? The right answer ఒకటి, సగణం. ఇక్కడ చూడండి, ఈ మూడు గురువులు అంటే ఏమవుతుందండి? మగణం అవుతుంది, మగణం మా. తర్వాత ముందుగా లఘువు ఉండి తర్వాత రెండు గురువులు ఉంటే ఇది యగణం అవుతుంది, యా యగణం. మధ్యలో లఘువు ఉంటే ఇది రగణం అవుతుంది. మీకు చెప్పాను మొత్తము మూడక్షర గణాలు మొత్తం ఎన్ని ఉంటాయండి? ఎనిమిది ఉంటాయి. మన భజస ఎర్రత. దీని ముందు వీడియో చూస్తే మీకు క్లియర్గా చెప్పాను. ఓకే, యాభై ఎనిమిదవ ప్రశ్న, కింది పదాలలో వ్యతిరేకార్థక క్రియాపదం గుర్తించండి. వ్యతిరేకార్థకం తిని అన్నాం, వ్యతిరేకం చెప్పండి తినక. వెళ్ళి వ్యతిరేకం చెప్పండి వెళ్ళక. మాట్లాడి వ్యతిరేకం చెప్పండి మాట్లాడక.
ఇది మనకి వ్యతిరేకార్థక పదం అంటే చూద్దాం. ఇక్కడ రైట్ ఆన్సర్ వెళ్ళక అన్నాడు, అంటే ఇదే ఆన్సర్. దీనికి వెళ్ళి వ్యతిరేకం వెళ్ళక, వెళ్తూ కాదు, వెళ్ళి కాదు, వెళితే కాదు. కాబట్టి the right answer వెళ్ళక. తర్వాత యాభై తొమ్మిదో ప్రశ్న, విద్యార్థి శతకకర్త ఎవరు? మీకు ముందు మరి చెప్పినటువంటి ప్రీవియస్ పేపర్లో కూడా శతకం గురించి ఒక ప్రశ్న గ్యారంటీకి ఇవ్వడం జరిగింది. చారువాక శతకకర్త ఎవరని అడిగాడు? బలరామకృష్ణుడు. ఇక్కడ విద్యార్థి శతకకర్త, విద్యార్థి శతకర్త ఎవరంటే the right answer Garikipati Mallavadhani. Garikipati Mallavadhani. ఇవన్నీ కూడా మనకి టెక్స్ట్ బుక్ నుంచి వచ్చినవే. చివరిగా అరవయవ ప్రశ్న, రాము గుడికి వెళ్ళాడా? ఇక్కడ చూడండి క్వశ్చన్ మార్క్ ఉంది చివరిలో, జాగ్రత్తగా గమనించాలి. వాక్యాల్లో ముందు ఒక వాక్యం ఇచ్చాడు, ఇప్పుడు కూడా ఇంకొక వాక్యం ఇచ్చాడు. అంటే వాక్యాల్లో రెండు మూడు ప్రశ్నలు వస్తున్నాయి. రాము గుడికి వెళ్ళాడా అంటే ఇక్కడ సందేహార్థక వాక్యమా, ప్రశ్నార్థక వాక్యమా, అనుమత్యర్థక వాక్యమా, సంభావనార్థక వాక్యమా? వెళ్ళాడా అంటే ఆశ్చర్యం కాదండి, సందేహం కూడా కాదు. ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఉంది కాబట్టి the right answer ప్రశ్నార్థక వాక్యము. ఇలాగ వాక్యాన్ని బట్టి కూడా మనం ఖచ్చితంగా ఆన్సర్ని గుర్తించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈ విధంగా మీరు ప్రతి మరి TET పేపర్లోనూ ముప్పై మార్కులు ఉంటాయి, ముప్పై ప్రశ్నలు ఉంటాయి, ముప్పైకి ముప్పై మీరు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఎందుకంటే మీకు వివరణాత్మక ప్రతి బిట్టిని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు చెప్తున్నాను కాబట్టి చూసినవారు అలా ఉండకుండా మీకు ఎంతో కొంత జ్ఞానం వస్తుంది, దీని ద్వారా మీరు ఎంతో నేర్చుకుంటున్నారు. కాబట్టి నచ్చిన వారు ఒక లైక్ చేయండి. మీరు చూస్తున్నారు కాబట్టి దీని ద్వారా మీకు ఎంతో కొంత మేలు జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా చూసిన వారు లైక్ చేయండి. మరి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత మరి TET డిఎస్సి రాస్తున్న వారు మీరు దీని మీద టెక్స్ట్ బుక్ల మీద మీరు ఎక్కువ ఎగ్జామ్స్ రాయాలనుకుంటే ప్రతి పాఠం మీద యాభై ప్రశ్నలు ఇస్తున్నాను. ఆ పాఠం అంతా చెప్తున్నాను, దాని మీద వివరిస్తున్నాను. పాఠం మీద ఆ పాఠం వెనకాల ఉన్నటువంటి వ్యాకరణాంశాలు అన్నీ కూడా మరి ఎగ్జామ్లు ఇస్తున్నాను. అంటే ఒక్క పాఠం మీద యాభై ప్రశ్నలు అంటే మరి ఆ యొక్క టెక్స్ట్ బుక్లు ఎన్ని పాఠాలు ఉంటే అన్ని యాభై బిట్లు. ఆ పరీక్షలు రాయండి, మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారని ధన్యవాదములతో మీ Chindada Chinnodu.